Welcome to B two news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్, తెలంగాణ ద్రోహి బాల్క సుమన్, తెలంగాణ ద్రోహి బాల్క సుమన్, ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్ టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్ టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్, ఖబర్దార్. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కేసీఆర్ కాళ్ళ కింద ఉండే బాల్క కాళ్ళ కింద ఉండే కుక్క బాల్క సుమన్, కేసీఆర్ కాళ్ళ కింద బతికే బాల్క సుమన్, ఖబర్దార్, ఖబర్దార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తీయరు మీరు కూడా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గారి నాయకత్వం, జై కాంగ్రెస్. హనుమంత్ రెడ్డి గారు నిన్న ఏదైతే ఈ యొక్క దగులుబాజీ బాల్క సుమన్ గారు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పైన నిన్న చెప్పు చూపించడం జరిగింది. అరే నా కొడుక బాల్క సుమన్, నువ్వు తెలంగాణ ద్రోహి, ఉద్యమకారుల అమరుల పైన అమరుల పేరు చెప్పి ఎంపీగా ఎమ్మెల్యే గెలిచి ఈ యొక్క రాష్ట్రాన్ని దోచుకున్న దగులుబాజీ నా కొడుక, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద చెప్పు చేయడం చూపించడం నీకు ఎంతవరకు సమయం? ఒకటి గుర్తుపెట్టుకో నా కొడుక బాల్క సుమన్, రేవంత్ రెడ్డి గారు ప్రజా ప్రజానాయకుడు, ప్రజలు ఓటేస్తే ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీలాగా మీ కేసీఆర్, మీ కేటీఆర్, మీ యొక్క దొంగ దొంగల దొంగల బీఆర్ఎస్ పార్టీ ముఠా కాదురా ఇది. ఇది ప్రజా ప్రజాపాలన. ఈరోజు ఏదైతే నువ్వు రేవంత్ రెడ్డి గారి పైన చెప్పు చూపించిన నా కొడక, జగద్గిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ పక్షాన మా మహిళమ్మ తల్లులు అందరి పక్షాన చెప్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే నా కొడక జగద్గిరిగుట్ట బస్ స్టాప్ రారా. బాల్క సుమన్ చెప్పుతోని నువ్వు కొడతావా మేము కొడతామా? నా కొడక ఇదే జగద్గిరిగుట్ట బస్ స్టాప్ లా నిన్ను బొంద పెడతాం. ఇంకొకటి, నిన్న కుత్బుల్లాపూర్లో కొంతమంది టీఆర్ఎస్ నాయకులు లుచ్చా లఫంగా గారు సారా ప్యాకెట్లు అమ్ముకునే నా కొడుకులు, గుడంబ ప్యాకెట్లు అమ్ముకునే నా కొడుకులు, పేదల భూములు కబ్జా చేసిన నా కొడుకులు, వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇలా చూడురా నా కొడకలారా, మీరు చేసిన కబ్జాలు కుత్బుల్లాపూర్లో ఎన్ని ఉన్నాయి. ఈరోజు మీరు ప్రజల ప్రజాధనాన్ని ద్రోహం గుంజుకొని ప్రజలకు పేద పేద బిడ్డలకు అన్యాయం చేసిన నా కొడకలారా, మీరు ఈరోజు రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ కాల్చేంత దమ్మున్నదిరా మీకు? రేవంత్ రెడ్డి గారు కన్ను ఎర్ర చేసే నా కొడక, మీరందరు బీఆర్ఎస్ నాయకులందరూ కూడా భస్మం అయిపోతారని మరొకసారి హెచ్చరిస్తూ జగద్గిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ రంగానా కొడుకులని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గులాం హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖబర్దార్, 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 ఖబర్దార్. బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, ఖబర్దార్.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.